లాస్ట్ వీడియోలో మీరు మాకు చూపించిన అభిమానానికి ఇక్కో కిక్కు. ఎల్లవరకు నమస్కారం. ఈరోజు మనం అన్నానగర్ నుంచి బిగ్‌బాస్కి వెళ్ళిపోతున్నాం. దీనికోసం అన్నానగర్ మెట్రో స్టేషన్ నుంచి స్టార్ట్ అయ్యి ఫస్ట్ ప్లాట్ఫామ్లో అయితే వెయిట్ చేసాం. ఇంకా ట్రైన్ అయితే రాలేదు. ఇక్కడికి ప్రెసెంట్ ఫైవ్ స్టేషన్స్ తర్వాత వడపళని అనే స్టేషన్లో అయితే మనం దిగిపోతున్నాం. ఇక్కడ దీనికి ఆపోజిట్ గా మనకి ఏ టు బి రెస్టారెంట్ ఉంటుంది. ఈ ఏ టు బి రెస్టారెంట్ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. అంటే ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా రోడ్, అలా స్ట్రైట్ గా మనం కనుక వెళ్తే దీని ఎదురుగా మనకి ఫోరం మాల్, చెన్నైలో చాలా ఫేమస్ మాల్. మీరు ఎవరైనా ఫోరం మాల్కి వెళ్ళాలి అనుకుంటే చాలా ఫేమస్ మాల్, ఇక్కడికి ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఫోరం మాల్ చూసిన తర్వాత మనకి దీంట్లో ఎన్నో కొనుక్కోవాలనిపిస్తుంది. అలా కొనుక్కోవాలంటే మన దగ్గర బడ్జెట్ ఉండాలి. మరి మన బడ్జెట్ లో కొనుక్కోవాలంటే వేరే చోటకి వెళ్ళాలి. మరి వెళ్దామా? Let's go.
ఇక్కడ కనిపిస్తున్న సందు నుంచి అలా స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి ఇక్కడికి మనం ఫ్రంట్ సైడ్కి వచ్చేస్తాం. ఫోరం మాల్ ఫ్రంట్ సైడ్కి అయితే మనం వచ్చేసాం. దీనికి మనకి ఆపోజిట్ గా కరెక్ట్ గా మన దీనికి ఆపోజిట్ గా మనకు ఒక బిగ్‌బాస్ షాప్ కనిపిస్తుంది కదా, అంటే గెడ్డంతో ఉన్నాడు కదా, అదే బిగ్‌బాస్ అని. కొంచెం ఒక టూ స్టెప్స్ మనం స్ట్రైట్ గా వచ్చేసినప్పుడు ఈ బిగ్‌బాస్ షాప్ అయితే మనకి చూద్దాం. ఇక్కడ మీకు ఏ షర్ట్ అయినా, I means ఏ మూడు షర్ట్లు అయినా కూడా థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇక్కడ kids wear, men's wear, ladies wear కూడా ఉన్నాయి. మీకు ఏ త్రీ షర్ట్స్ తీసుకున్నా కూడా థౌజండ్ రూపీస్కి వస్తున్నాయి. నన్ను నేను మూడు షర్ట్లు తీసుకున్నాను, నాకు ఇది చాలా బాగున్నాయి. అండ్ ఈ సెలక్షన్లో కొన్ని మీకు ఈ వీడియో చూద్దాం అనుకుంటున్నాను. షర్ట్స్లో కూడా casual, formal, semi formal shirts కూడా ఉన్నాయి. అండ్ మనం చాలా మంది డిజైన్ ప్యాటర్న్స్ తీసుకున్నాం కదా, అలాంటి డిజైన్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఈ షర్ట్స్ కూడా ఇప్పుడు three hundred rupees, three forty nine rupees. మనం మూడు విడివిడిగా తీసుకుంటే కనుక ఆ బిల్ మీద ఎంతైతే ప్రైస్ ఉందో అంత ప్రైస్ పడుతుంది. నార్మల్గా తీసుకుంటే, అంటే కలిపి తీసుకుంటే కనుక మనకి ఆఫర్లో వస్తుంది. చాలా రకాల షర్ట్స్ ఉన్నాయి. మనం ఏంటంటే తక్కువలో తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఇది వన్ ఆఫ్ the shirt చాలా నాకు బాగా నచ్చింది. అండ్ చాలా టైప్ ఆఫ్ షర్ట్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. దాంతోపాటు టీ షర్ట్స్ కూడా మీకు చూ చూపిస్తున్నాను. ఒకసారి ఖచ్చితంగా మీరు ఒకసారి విజిట్ చేయండి బిగ్‌బాస్కి. దీని అడ్రస్, వీళ్ళ ఫోన్ నెంబర్ అన్ని కూడా మీకు పెట్టడం జరుగుతుంది. మీకు చూపించి రెయిన్ కోట్స్ కూడా ఉంటున్నారు. రెయిన్ కోట్స్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంట. ఇక్కడ కనిపిస్తున్న టీ షర్ట్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ సింగిల్ కొనుక్కుంటే, త్రీ తీసుకుంటే కనుక మనకి థౌసండ్ సేమ్ ఏ షర్ట్ తీసుకున్నా. అండ్ ఇక్కడ షర్ట్స్ లో కూడా మనకి అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయని కనిపిస్తున్నాయి మనకి. ట్రాక్స్ కానీ, షార్ట్స్ కానీ, బనియన్స్ కానీ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో దీని అడ్రస్ ఏంటి, ఎక్కడ ఎలా వెళ్ళాలి అనేది కూడా నేను డిస్క్రిప్షన్ లో పెడతాను. ఇప్పుడు నాకు నచ్చిన కొన్ని డిజైన్ ప్యాటర్న్స్ అయితే మీకు చూపిస్తున్నాను. నాకు ఈ డిజైన్ ప్యాటర్న్స్ చాలా బాగా నచ్చాయి అన్నమాట. సో నేనైతే ఒక షర్ట్ అండ్ ఒక టీ షర్ట్ అండ్ ఇంకోటి తీసుకున్నాను. మీకు అవి కూడా ఫొటోస్ పెట్టడం జరుగుతుంది. ఈ డిజైన్ ప్యాటర్న్స్ చాలా బాగా అనిపించాయి.
ప్లెయిన్ షర్ట్స్ కూడా చాలా బాగా అనిపించినాయి. షాపింగ్ చేసిన తర్వాత మీకు ఏమైనా చిల్ అవుదాం అనుకుంటే పక్కనే కమలా థియేటర్ అని ఫేమస్ థియేటర్ అయితే ఉంది. సో నేను కూడా ఇది ఫస్ట్ టైం విజిట్ చేయడం అనమాట. మన చెన్నైకి వచ్చిన ఎవరైనా ఈ థియేటర్ విజిట్ చేయాలనుకుంటే లోపల ఎలా ఉంటుంది ఏంటి దానికోసం మీకు లోపల వరకు తీసుకెళ్తున్నాను. ఇది కమలా థియేటర్, బిగ్‌బాస్ పక్కనే షాప్. దీంట్లో రెండు స్క్రీన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ స్క్రీన్, సెకండ్ స్క్రీన్ అది. అండ్ దీంట్లో మనం అసలు లోపలికి ఏమీ తీసుకెళ్ళకూడదు, అక్కడ వాళ్ళు అక్కడ కొనుక్కుని తీసుకెళ్ళాలి. అండ్ ఇక్కడ ఏంటంటే ప్రతి బుధవారం నైంటీ నైన్ రూపీస్కి మూవీ టికెట్ వస్తుంది అనమాట. సో ఈ ఆఫర్ మాత్రం మిస్ అవ్వద్దు. సో దీంట్లో చెప్పాను కదా, బయట నుంచి అయితే ఫుడ్ అసలు అలౌ లేదు అబ్బాయి. మూవీ చూసిన తర్వాత మరి మనకు ఆకలేస్తే దానికోసం మరి మంచి రెస్టారెంట్కి వెళ్ళాలి కదా. మెట్రో పక్కనే ఆనంద భవన్ అని ఒక మంచి రెస్టారెంట్ ఉంది. ఫుడ్ కూడా హై క్వాలిటీ, హై నీట్నెస్తో ఉంది. ఈ వీక్ ఎలాగైనా బయటికి ఎక్కడికైనా వెళ్ళాలి. ఎక్కడికి వెళ్దాం sir? Friend, Vadapalani is the best place. ఎందుకంటే వడపళని మెట్రో దగ్గరే మనకి టెంపుల్ ఉంది. దీని పక్కనే మనకి మాల్, ఫామస్ మాల్. దీని తర్వాతే ఆపోజిట్లో కమలా సినిమాస్. మనకి ఇక్కడ ఆకలేస్తే కనుక దీని పక్కనే కూడా మనకి ఏ టు బి రెస్టారెంట్ ఉంది. ఒక వీకెండ్ బాగా ఎంజాయ్ చేద్దాం. మరి మా పెర్ఫార్మెన్స్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.